Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఈరోజు మీ అందరితోటి ఒక మంచి రెసిపీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీరు పన్నీర్ పరాటా చూసుంటారు, ఆలూ పరాటా చూసుంటారు, కానీ కార్న్ చీజ్ పరాటా ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే వెంటనే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఏంటంటే కార్న్ తీసుకొని కార్న్ ఏమో మంచిగా మిక్సీ చేసేసుకోవాలండి. బరక బరకగా చేసుకొని దాంట్లోని కొంచెం చీజ్ అనేది గ్రేట్ చేసేసుకోవాలన్నమాట. కార్న్ చీజ్ కాంబినేషన్ అనేది అల్టిమేట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వచ్చాయండి పరాటాస్ అయితే మాత్రం. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. చేయకపోతే మాత్రం వెంటనే ట్రై చేయండి. యమ్మీగా టేస్టీగా కార్న్ ఫ్లేవరు, తర్వాత ఏంటంటే చీజ్ ఫ్లేవర్ అన్నీ బాగా తెలుస్తాయండి పరాటాలోనైతే. మనం దీని పక్కన ఇంకా కర్రీ కూడా అవసరం లేదు, ఉట్టివి వేడి వేడివి అలా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా వచ్చాయన్నమాట పరాటాస్ అయితే మాత్రం. నా దగ్గర చీజ్ క్యూబ్స్ లేవండి, స్లైసెస్ ఉంటే అవి అలా గ్రేట్ చేసేసాను అనమాట. ఇలా గ్రేట్ చేసుకుంటే మనకి మనం స్టఫింగ్ పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది ఉండదు. తర్వాత ఏంటంటే ఇది మంచిగా నేను ఒక్క స్లైస్ తీసుకొని దాన్ని అయితే గ్రేట్ చేస్తాను. మరి ఎక్కువైనా సరే టేస్ట్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఒక స్లైస్ తీసుకొని ఒక షీట్లా ఉంటుంది కదా, ఆ షీట్ తీసుకొని దాన్ని అయితే గ్రేట్ చేసేసాను. దాంట్లోనే ఏంటంటే మనం మీ దగ్గర మిక్స్డ్ హెర్బ్స్ ఉంటే మిక్స్ హెర్బ్స్ వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర లేవన్నమాట. నా దగ్గర ఉన్న వాటితోటే నేను చేసేస్తున్నాను. గార్లిక్ పీల్ అవుట్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకొని గార్లిక్ వేసుకోవాలి. తర్వాత జింజర్ కూడా అంతేనండి, చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని అందులో వేసేసుకొని తర్వాత సరిపడా సాల్ట్, తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి చిన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే కారం, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఏమో చాట్ మసాలా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా బాగా వచ్చిందండి, ఎంత టేస్టీగా వచ్చింది తెలుసా అండి. అంటే మనం అన్నీ సరిపడా వేసుకొని చేసుకుంటే మాత్రం భలే ఉంటుందండి. వేడి వేడి పరాటా తింటా ఉంటే చాలా టేస్టీగా అనిపించింది అనమాట. అంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తాయి మనకి. నేనేమో సరిపడా అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ కారము, సాల్ట్, చాట్ మసాలా, దాంతోపాటు కొంచెం జీలకర్ర కూడా వేసానండి. మీ దగ్గర జీలకర్ర పౌడర్ ఉంటే జీలకర్ర పౌడర్ వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అయితే జీలకర్ర పౌడర్ లేదు, సో జీలకర్ర వేసేసాను, అంటే డైజెషన్ కోసం. తర్వాత చాట్ మసాలా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు అవి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని వాటిని బాల్స్లా చేసుకోవాలన్నమాట. అంటే మనం పరాటాలో స్టఫింగ్ కోసం బాల్స్ ఎంత సరిపోతాయో సైజ్ చూసుకుంటూ మనం బాల్స్ అనేవి రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ నేను పిండి తడిపెట్టి ఉంచుకున్నాను, గోధుమ పిండి. అది అంటే కొంచెంసేపు నానితే బాగుంటుంది కదా అనేసి అది తడిపెట్టి పక్కన పెట్టేశాను. దాని తర్వాత ఇది స్టఫ్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా దగ్గరగా అయిపోయింది కదండి చక్కగా. ఇప్పుడు ఏంటంటే బాల్స్ అనేవి మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చక్కగా పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, అలా ఒత్తేసుకుంటూ ఆ స్టఫ్ అంతా అందులో పెట్టి మనం కాల్చేసుకోవడమే. కానీ సిమ్లో పెట్టి కాల్చుకుంటే మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం పరాటా అంటే థిక్గా వస్తుంది కదా, ఆ థిక్నెస్ని మనకు మంచిగా బాగా కాలాలి అంటే సిమ్లో అయితే మంచిగా కాలుతాయి. చూసారా, బాల్స్ అన్ని రెడీ చేసేసాను. ఆ బాల్స్ అన్ని రెడీ చేసి ఇప్పుడు స్టఫ్ చేసుకుంటూ మనం ఒత్తేసుకోవడమేనండి. కానీ ఒత్తేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఒత్తాలి, ఎందుకంటే మనం స్టఫ్ పెడతాం కాబట్టి అదేంటంటే బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలాగే నాకు స్టార్టింగ్ కాబట్టి ఫస్ట్ది కొంచెం అలా వచ్చింది, కానీ తర్వాత తర్వాత చేస్తూ ఉంటే చాలా బాగా వచ్చింది. కానీ షేప్స్ అయితే మాత్రం ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే ఎగ్జాక్ట్గా రౌండ్గా అయితే రావు షేప్స్. చాలా టేస్టీగా వచ్చిందండి పరాటా అయితే మాత్రం. పిండి కొంచెం ఎక్కువ వేసుకుంటూ అలా ఒత్తుకోవడమేనండి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. సింపుల్ ప్రాసెస్సే. మీరు స్టార్టింగ్ కొంచెం క్వాంటిటీలో చేసుకున్నారనుకోండి, మంచిగా వస్తే అలా ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి బాగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. నేను కూడా ఎక్కడో చూస్ చేసింది అనమాట. అంటే రెగ్యులర్గా మనం పాలక్ పరాటా, పన్నీర్ పరాటా, ఆలూ పరాటా ఇవన్నీ చేసుకుంటాం, కానీ ఎప్పుడు కార్న్ చీజ్ కాంబినేషన్ అయితే మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా. ట్రై చేయకపోతే మాత్రం వెంటనే ట్రై చేయండి. సూపర్ యమ్మీ రెసిపీ అయితే మిస్ అయిపోతే చేయకపోతే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు చూసారా, ఎక్కువ పిండి వేసుకున్నాను, అంటే మనకి అంటుకోకుండా ఉండడం కోసం. ఇప్పుడు కొంచెం చపాతీ అనేది కొంచెం పెద్దగా ఒత్తుకొని ఇప్పుడు స్టఫ్ అనేది అందులో మనం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మొత్తం చుట్టూ అంతా ఒక పౌచ్ లాగా రోల్ చేసేసుకోవడం, అంటే మనం మంచిగా ప్యాక్ చేసేసుకోవాలి, అంటే బయటికి స్టఫ్ బయటికి రాకుండా అనమాట. చాలా బాగుందండి. మంచిగా వేడివేడిగా అలాగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన మీరు రైతా పెట్టుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. యాక్చువల్గా అయితే కర్రీ ఏం అవసరం లేదు, అంత బాగుంది పరాటా అయితే మాత్రం. ట్రై చేయకపోతే మాత్రం వెంటనే ట్రై చేయండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసేలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye friends, take care. See you in the next vlog.